హలో అండి, నమస్తే. Welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నిన్న మొన్న షార్ట్స్లో అయితే చూసుంటారు కదా, నేను పసుపు దంపుడు అనేటువంటి వీడియోలన్నీ పెట్టాను. 3 షార్ట్స్ అయితే పెట్టాను కదండి. అదైతే ఎవరిది అనే ఆలోచన వచ్చి ఉంటుంది మీకు. మా తమ్ముడిదండి, మా పిన్నిగారి అబ్బాయిది. మా పిన్నిగారి అబ్బాయికి అయితే మ్యారేజ్ సెట్ అయిందండి. పసుపు కొట్టడం ఉంటుంది కదా, విఘ్నేశ్వర బియ్యం అంటారు కొన్ని ప్రాంతాల్లోనే. ఆ కార్యక్రమంతో అయితే పెళ్లి పనులన్నీ మొదలవుతాయి కదండి. ఇది పసుపు దంపుడు అండి, పసుపు కొట్టడం అంటాము మాకైతేనే. ఇక్కడ నుంచి అయితే పెళ్లి పనులన్నీ మొదలు పెట్టుకుంటామండి. ముందు రోజు అయితే చక్కగా పువ్వులన్నీ కోసుకుని మాలలు కట్టేసుకుని ఇంట్లోని గడపలకైతే పసుపు రాసుకుని చక్కగా అలంకరించేసుకున్నాం కదా. ఆ పనులన్నీ అయిపోగా ఇదిగోండి మా తమ్ముడికైతే గోరింటాకు పెట్టేసాను అనమాట. నేను ఒక చేతికి, అదిగోండి నా చెయ్యి అయితే మా చెల్లి పెట్టింది, ఇద్దరం కలిపి చెరొక చేతికి పెట్టేసాము. తర్వాత అయితే ఇదిగోండి బంతిపూలు అయితే తీసుకొచ్చారు. బంతిపూలు అవి గుచ్చేసి చక్కగా మాలలు కట్టేసి గుమ్మలకన్నింటికి అలంకరించేసామండి. మొత్తం అన్నీ కూడా ఈ పనులన్నీ చేసేసరికి నైట్ 12 అయిందండి. మొత్తం అన్నీ పువ్వులన్నీ గుచ్చేసరికి పువ్వులు గుచ్చి చక్కగా మాలలు కట్టేసుకుని దేవుడి గదికి అన్ని గడపలకి కూడా అలంకరించేసాం అన్నమాట. మిగిలిన పనులు పొద్దున్నే లేచి చేసుకుందామని. ఇప్పుడు ఎంత బాగున్నాయా, నిగనిగలాడుతూ చక్కగా బంగారు రంగులో మెరిసిపోతూ నిగనిగలాడుతూ కనిపిస్తున్నాయండి. రాత్రి కష్టపడి గుచ్చితే పొద్దునకంతా వాడిపోయినాయండి. ఈ ఎండకనుకుంటా అసలు ఫ్రెష్గా లేవన్నమాట పువ్వులు. సర్లేండి, ఏదో విధంగా అలంకరించేసాం కదా అండి. చూడండి మరి అలంకరణ ఎలా ఉందో మీరే చెప్పేయండి. బాగుందా? ఇది దేవుడి గది అన్నమాట. ఇలా అయితే అలంకరించాను సింపుల్గానే. నెక్స్ట్ ఏమో మిగతా గడపలకి గుమ్మలకి అన్నిటికి కూడా అలంకరించేసరికి 12 అయిందన్నమాట. పొద్దున్నే లేచి వచ్చేసామండి. 5ంటికి లేచి పనులన్నీ మొదలు పెట్టేసుకున్నామా. ఇదిగోండి చక్కగా పసుపు కుంకుమ ముందు పెట్టేసుకుని రోకలకి రోలుకి మొత్తం అన్నిటికి కూడా పసుపు కొమ్మలు తోరణాలుగా కట్టాలి కదండి. వాటికైతే పసుపు దారం అది అమ్మమ్మ పెద్దమ్మ వాళ్ళందరూ రెడీ చేస్తున్నారనమాట. ఇదిగోండి పసుపు కొట్టడానికి ఉపయోగించే రోలు అనమాట. దీన్ని కూడా చక్కగా అలంకరించేసాం కదా. నెక్స్ట్ మామిడి తోరణాలు అయితే కట్టడానికి టైం లేదని ఇలా కొమ్మలు అయితే గుచ్చేసామండి. నెక్స్ట్ తాంబూలం కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాం అన్నమాట. చూసారా, తాంబూలాలన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత రోకళ్ళకైతే నేను చక్కగా ఇదిగోండి పసుపు కొమ్ము తమలపాకును కట్టేసి చక్కగా అలంకరించేసామండి. చూసారా, మీకు కూడా ఎలానే చేస్తారండి. ఎలా చేస్తారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి చక్కగా ఇలా అలంకరించేసిన తర్వాత ఆ రోలుకు కూడా అలంకరించేసామండి. మొత్తం 4 రోకళ్ళు అన్నమాట. 4 రోకళ్ళు ఎందుకమ్మా అనుకుంటారేమో అండి. మాకైతే పసుపుతో పాటు ధాన్యం కూడా దంచుతారనమాట. పసుపాయి ధాన్యపు వాయి రెండు పెడతారనమాట. దానివలన 4 రోకళ్ళు ఉండాలి. 4 రోకళ్ళకి కూడా ఇలా చక్కగా తమలపాకు పసుపు కొమ్ము కడిపి కట్టేసామండి.
ఈ పసుపాయతో పెళ్లి పనులన్నీ కూడా ప్రారంభమవుతాయండి మాకైతేనే. పసుపు కట్టడం శుభప్రదంగా రక్షణ కలిగించే విధంగా దంపతులకు మంచి జీవితాన్ని కలిగిస్తుందని శుభప్రదంగా అయితే ఈ కార్యక్రమంతో అన్ని పనులు కూడా ప్రారంభం చేస్తారు. ధాన్యం అండి, ధాన్యం వాయి కూడా పెడతారు మాకు. ఇవేంటంటే తలంబ్రాల బియ్యంగా ఉపయోగిస్తారన్నమాట. ఈ ధాన్యాన్ని దంచిన తర్వాత వచ్చే బియ్యాన్ని తలంబ్రాల బియ్యంగా ఉపయోగిస్తారు. పసుపుతో పాటు ఈ ధాన్యం కొట్టడం కూడా మాకు ఆనవాయిగా వస్తుందన్నమాట. కొంతమంది అయితే ఓన్లీ పసుపు మాత్రమే కొట్టుకుంటారు, మాకైతే ధాన్యం కూడా దంచుతారండి. రోట్లో దంచిన పసుపు, నెక్స్ట్ ఈ ధాన్యం. ఆ పసుపునేమో పెళ్ళికి మొత్తం అన్ని పనులకి కూడా ఆ పసుపునైతే ఉపయోగిస్తారు. ఈ ధాన్యాన్ని దంచి బియ్యంగా చేసి చక్కగా తలంబ్రాలుగా అయితే ఉపయోగిస్తారండి. ఇదిగోండి ఇక్కడ దేవుడి దగ్గర పూజ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత అన్నీ రెడీ చేసుకున్న తర్వాత టైం అయితే అవుతుంది. ఇక్కడ మా పిన్ని అయితే పూజ అయితే చేసుకుని వచ్చి బయట కూడా ఇక్కడ పటం పెట్టి దేవుడి పటం పెట్టుకుని ఇక్కడ కూడా పూజ చేసుకుంటుందండి. కొబ్బరికాయ కొట్టుకుని దీపారాధన చేసిన తర్వాత టైం అయ్యే వరకు కూర్చుని చక్కగా మా అమ్మమ్మలు నానమ్మలు అందరూ కలిసి ముచ్చట్లు పెట్టుకున్నారన్నమాట. ఇక్కడ వీడియో తీస్తున్నానని చెప్పి మా అమ్మమ్మ అయితే చక్కగా సర్దేసుకుంటుంది చీర అయితేని. మరి తాంబూలంగా ఏం పెట్టారో చూద్దామా? ఆకు ఒక్క జాకెట్ ముక్కలు, చిల్లర డబ్బులు అండి. 11 మందికి అయితే ముత్తైదువులందరికీ కూడా జాకెట్ ముక్కలు పెట్టి చక్కగా తాంబూలం అయితే ఇచ్చిందన్నమాట మా పిన్ని. మొదటిగా ముహూర్తానికి రెడీ అవుతూ ఇదిగోండి చూసారా, ఇలా రోల్లో అయితే పసుపు కొమ్ములు అన్నమాట. పసుపు కొమ్ములు వేస్తారు. ఒక్కొక్కరు 3 సార్లు అయితే పసుపు కొమ్ములు వేసి అందరూ కూడా ముత్తైదువులందరూ పసుపు కొమ్ములు వేసి పూజ అయితే ప్రారంభిస్తున్నారన్నమాట. ఇక్కడ పసుపు కొట్టడానికి ఇంకా టైం ఉంది. ఈ లోపు ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తున్నారు. ఈ పసుపాయికి శుభప్రదమైన రోజునే ఎంచుకుని వివాహ కార్యక్రమాలన్నీ కూడా మొదలు పెట్టడానికి శుభసూచికగా ఈ పసుపునైతే కొడతారన్నమాట. ఇంట్లో ఈ పెళ్లి కార్యక్రమాలన్నీ కూడా ఈ కార్యక్రమం తర్వాతనే ప్రారంభమవుతాయి. మాకైతే ఈ పసుపాయికి పసుపులో పోటు వేయడానికి రమ్మని కూడా ముత్తైదువులందరినీ పిలవడానికి కూడా ముందు పసుపాయి స్టార్ట్ చేసిన తర్వాతే వెళ్ళి పిలుస్తారన్నమాట.
దీనికి చక్కగా రోకళ్ళు తెచ్చుకుని పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని తమలపాకు పసుపు కొమ్ముతో అలంకరించేసి ఇక్కడ రోలుకు కూడా పసుపుతో అలంకరించి కుంకుమ బొట్లు అయితే పెట్టేశాం కదా. ఈ రోలు గురించి మీకు ఒక విషయం చెప్పాలండి. ఇది ఎంతమంది పెళ్ళిళ్ళని చూసిందో మా ఊర్లో, మా ఇంట్లో చాలామంది పెళ్ళిళ్ళని అయితే ఈ రోలు చూసిందన్నమాట. ఇక ఈ పసుపు స్టార్ట్ అవడానికి ముందు ఐదుగురు ముత్తైదువులకి పాదాలకు పసుపు రాసి చక్కగా వాళ్ళని అయితే ఆహ్వానిస్తాము. గంధము కుంకుమ బొట్టు పెట్టి అయితే ఆహ్వానించిన తర్వాత ఈ పసుపు అయితే మొదలవుతుందన్నమాట. అందరూ వేసిన తర్వాత పసుపు కొమ్మలన్నీ కరెక్ట్గా ముహూర్తం అయితే ఏ ముహూర్తం చెప్పారో పంతులు గారు అదే ముహూర్తానికి పోటు వేయడం జరుగుతుంది. ఇక్కడ మా పిన్ని అన్ని చోట్ల కూడా పూజ అయిపోయిన తర్వాత చక్కగా ఇదిగోండి ఇలా కుంకుమ బొట్టు పెట్టి గంధం రాసి అందరిని ఆహ్వానించి చక్కగా ముత్తైదువుల్ని పోటు వేయడానికి రెడీ చేస్తున్నారనమాట. పసుపాయిలో పోటు అంటారండి. వీళ్ళెవరు అని అడగొచ్చు మీరు. ఒకవైపు మా నాన్నమ్మ, ఇంకొక వైపు అమ్మమ్మ అండి. ఇక్కడ మా అత్త అయితే వచ్చి నాకు కూడా బొట్టు పెట్టేసి గంధం రాస్తుందన్నమాట వీడియో తీస్తుంటే. ఇక్కడ అమ్మమ్మ నానమ్మ కలిపి నువ్వు టైం చెప్తా ఉండు, రిమైండ్ చేస్తూ ఉండు అని చెప్పేసి నాకు చెప్తున్నారు ముహూర్తం టైం చెప్పమని. చెప్తాను నానమ్మ అని నేనేమో కనిపెట్టుకుని ఉంటూనే ఓ పక్క నుంచి వీడియో తీసుకుంటూ ఉన్నాను అన్నమాట. చూసారా, టైం అయిందని చెప్పగానే చక్కగా వీళ్ళిద్దరైతే మొదట ప్రారంభించేశారు. తర్వాత ఒక్కొక్కరుగా వచ్చి నమస్కారం చేసుకుని ఇలా పోటు వేయడం అయితే జరిగిందండి. మరి మీకు కూడా ఇలానే చేస్తారా, ఇంకేమన్నా కొత్తగా చేస్తారంటే కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి ధాన్యంలో కూడా వేస్తున్నారు కదా. ఇలా ధాన్యము పసుపు దంచిన తర్వాత పసుపు పూర్తవకుండానే ధాన్యాన్ని అయితే చక్కగా అయినంత వరకు కుదిరితే ఇంటి దగ్గరే దంచేసుకునేవారు ఇది వరకు. ఇప్పుడు అంత శ్రమ ఎవరు చేస్తున్నారు, చేయట్లేదు కదా. ఇది దంచిన తర్వాత 12 దాటిన తర్వాత సాయంత్రం అవ్వకుండానే చక్కగా వడ్లన్నీ ఎత్తేసి మిల్లుకు పంపించేసి బియ్యం అయితే ఆడించుకొచ్చేస్తున్నారండి. అలా చీకటి అవ్వకుండానే ఈ రోజైతే బియ్యాన్ని కూడా శుభ్రం చేయడం అయిపోవాలన్నమాట. అందువలన అయితే మిల్లుకు పంపించేసి ఆడించేస్తారు. మ్యాక్సిమం 12 దాటి 1 గంట ఎంత అయింది అప్పుడైతే పంపించేసారనమాట. అప్పుడు దాకా చక్కగా ఇదిగోండి ఇలా అయితే దంచడం జరిగింది. ఇక్కడ పసుపాయిలో పోటు వేసేసిన తర్వాత ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరూ బయట బొట్లు చెప్పడానికి అయితే వెళ్ళారండి. బొట్లు చెప్పడం అంటే పసుపాయిలో పోటు వేయడానికి రమ్మని అందరినీ కూడా పిలవడానికి వెళ్ళారనమాట. ఇక నుంచి పెళ్ళికి సంబంధించిన ప్రతి పనులు కూడా ప్రారంభమవుతాయి అన్నమాట. ఇది చేయకుండా ఇక్కడ మాకైతే పెళ్ళికి సంబంధించిన ఏ పని కూడా ప్రారంభించరు. ముహూర్తం పెట్టుకున్న తర్వాత పెళ్ళి దానికి ఉపయోగించే పెళ్ళికి సంబంధించిన పనులు అంటే ముందు సంబంధాలే చూసుకోలేదా అని అడగొచ్చు మీరు. నేను చెప్పేది అది కాదు. ఇక్కడ నుంచి పెళ్ళికి సంబంధించి కార్యక్రమాలు, బట్టలు కొనడం కానీ, పెళ్ళికి అవసరమైన వస్తువులు కొనడం కానీ, ఎవరినైనా ఆహ్వానించాలంటే ఆ పనులు కానీ, ఇంటి దగ్గర ఏమన్నా ఇవి పెళ్ళికి సంబంధించిన వడియాలు పెట్టుకోవడం, పచ్చళ్ళు పెట్టుకోవడం, నెక్స్ట్ ఏమో ఏమైనా వస్తువులు కొనుక్కోవడం, అవన్నీ కూడా ఇక నుంచే మొదలవుతాయి అన్నమాట. బంగారం కొనుక్కోవడం అవన్నీ కూడానే. సో పెళ్ళికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు కూడా ఈ పసుపు అయిన తర్వాత మాత్రమే ప్రారంభం చేస్తారన్నమాట. ఇదిగోండి తాంబూలం అయితే మా పిన్ని ఒక్కొక్కరిగా మొత్తం 11 మందికి అయితే ముత్తైదువులందరికీ కూడా తాంబూలం ఇచ్చేసింది అన్నమాట.
తాంబూలంలో ఆకు వక్క దక్షిణ పెట్టుకుని నెక్స్ట్ ఏమో పళ్ళు అరటిపళ్ళు పెట్టేసి జాకెట్ ముక్కతో అయితే తాంబూలం ఇవ్వడం జరిగింది. ఇందులో ఏదన్నా తప్పుగా చెప్పుంటే మాత్రం సారీ అండి, ఎందుకంటే మాకు జరిగేది మాత్రం చెప్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటూ ఉంటారు కదా, ఒక్కొక్క చోట ఒక్కొక్క ఆచారం ఉంటుంది. ప్లేస్లోనే కాదు ఊర్లో కూడా కొంతమందికి కొన్ని రకాలుగా ఉంటుంది. మా ఊరు మొత్తానికి ఇదే ఆచారం లేండి మాకైతేని. ఇక్కడ అందరికీ కూడా ఒక్కొక్కరుగా తాంబూలం ఇచ్చేసిన తర్వాత ఇక్కడ పసుపాయి దగ్గర వచ్చిన అతిథులు నేను చూసుకుంటుంటే మా చెల్లెళ్ళు ఇద్దరు కూడా బొట్లు చెప్పడానికైతే వెళ్ళారండి.
ఇంట్లో అందరూ వేస్తున్నారు, బయట నుంచి కూడా వచ్చి పోటేసేస్తున్నారు, మేమెందుకు వేయకూడదని చెప్పేసి అనుకున్నారో ఏంటో అండి. మా చెల్లిగారి పిల్లలిద్దరూ కూడా మేము కూడా పోటేస్తామని చెప్పేసి రోకలు ఇచ్చుకుని వచ్చేసారు. చూసారా, వీళ్ళు కూడా పోటేసేస్తారంట, రోకల్లో సగం లేరు. మరి వాళ్ళ ఇష్టాన్ని మనం ఎందుకు కాదన్నాం అని చెప్పేసి సరదాగా ఇచ్చేసి ఫోటోలు అయితే తీసామండి. ఇంతకీ తీరా రోకలు తెలిసామంటే రోకలు వాళ్ళకన్నా బరువు ఎక్కువగా ఉందన్నమాట. కనీసం రోకలు కూడా పట్టుకోలేరు, కానీ పోటేస్తారంట. మరి చిన్న పేరెంటాళ్ళు పెద్ద పేరెంటాళ్ళు అందరూ కలిసి పోటేయడం అయిపోయిన తర్వాత చక్కగా ధాన్యం అయితే మిల్లుకి ఇచ్చేయడం జరిగిందండి. ధాన్యం ఆడించి తీసుకొస్తారు. తర్వాత పసుపు అయితే దంచుకోవడం జరిగింది. ఇక్కడ పసుపు అంతా కూడా అయిపోయిన తర్వాత పసుపు దంచేసిన తర్వాత బియ్యం వచ్చేసిన తర్వాత చక్కగా పసుపుని జల్లించుకోవడం అయితే జరిగింది. జల్లించి పక్కన పెట్టేసుకుంటే పెళ్ళికి అన్ని పనులకి కూడా ఈ పసుపుని ఉపయోగిస్తారనమాట. చక్కగా రోట్లో అమ్మ పిన్ని దంచుతూ ఉంటే ఇదిగోండి పసుపు అయితే ఇలా జల్లించేస్తున్నారు. మరి మా ఇంటి దగ్గర అదండి, వరుడి ఇంటి దగ్గర పసుపు అని చూసారు కదా, ఇది వధువు ఇంటి దగ్గర జరిగిన పసుపు అన్నమాట. చూసారా ఎలా చేసుకున్నారు వాళ్ళు. చెప్పాను కదండి ఇంటికో పద్ధతి ఊరికో పద్ధతి ఉంటుందని, వీళ్ళ పద్ధతి అయితే ఇలా చేసుకున్నారన్నమాట.
పసుపు కొట్టడం అయిపోయింది కదా. తర్వాత ఏంటి అంటే ధాన్యం ఆడించి తెచ్చారు కదండి, అవి అయితే తలంబ్రాల బియ్యానికి రెడీ చేస్తున్నారన్నమాట. బాగు చేస్తున్నారు. నూకలను జల్లించేసి చక్కగా ధాన్యం కానీ ఎన్నో మట్టి బట్టలు ఉంటే అవన్నీ తీసేసి పక్కకి బాగు చేసి అయితే పక్కన పెట్టేసుకుంటారండి. ఇవైతే పెళ్లి రోజునైతే చక్కగా కడిగి ఆరబెట్టుకుని తలంబ్రాలకు రెడీ చేస్తారన్నమాట. మరి ఇదండి ఈరోజు వీడియో. వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు ఉంటాను మరి. Bye. Thanks for watching.